Audio Jungle.
సేద్యపు నీటికుంట కార్యక్రమం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బత్తుల. కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో సేద్యపు నీటికుంట మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం శంకుస్థాపన ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజనగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల రామ బలరామకృష్ణ, శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి. నీటి భద్రతతో భూగర్భ జలాలు పెరిగి భావితరాలకు బంగారు భవిష్యత్తు ఉంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇంకుడు గుంతలు కార్యక్రమం ఈ కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో రాజనగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో ఆయా శాఖల ప్రభుత్వాధికారులు, వివిధ హోదాలో గల ప్రజాప్రతినిధులు సంక్షేమంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకి ఘనస్వాగతం పలికిన మధురపూడి గ్రామ ప్రజలు.
దృఢ నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క నిరంతరం శ్రమిస్తూ ఈ గ్రామీణ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని తపనతో ముందుకెళ్తుంది. ఒక మంచి ప్రణాళికలతో ఎప్పటికప్పుడు ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి ప్రణాళికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో కూడా ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి అవసరాలు, ఇబ్బందులు ఏంటనేది గుర్తించడం జరిగింది. ఆ తర్వాత నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు అనేది నిర్మాణం చేయడానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికే మూడు వేల కోట్ల రూపాయలు మనం సీసీ రోడ్ల నిర్మాణం జరిగి బిల్లులు కూడా చెల్లించడం జరిగింది. మరొక పదమూడు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు నిర్మాణం అనేది నిర్మాణ దశలో ఉంది. అదే విధంగా చూస్తే ఈ పశువుల పెంపకంలో ముందంజలో ఉండాలి, ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులందరికీ మంచి ఉపాధి దొరకాలని చెప్పి ఈ యొక్క పాడి పరిశ్రమ అభివృద్ధి చెందాలి, ఈ యొక్క పశువులన్నీ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి మన మినీ గోకులాలను ఏర్పాటు చేసి రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా మినీ గోకులాలు ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా కొన్ని ఇంకా ఏర్పాటు చేస్తున్నారు. అదే విధంగా చూస్తే ఈ యొక్క పంటలకి పశువులకి కావలసినటువంటి నీరు ఆయా పొలాల్లో ఉండట్లేదు. ఈ చెరువులన్నీ కూడా పూర్తి స్థాయిలో కప్పుబడిపోయిన పరిస్థితులు మనం అదే విధంగా చూస్తే ఆవులు గేదెలకి కూడా నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దూర ప్రాంతాల నుంచి తెచ్చుకుని పెట్టాల్సి వస్తుంది. ఎక్కడైనా బోర్లు ఉంటే తప్ప మన ముఖ్యంగా మెట్ట ప్రాంతం అవడం వల్ల ఈ పశువులకి, ఆవులకి, గేదెలకి కూడా నీళ్లు ఉండట్లేదు.
అదేవిధంగా వేసవకాలంలో కానీ చూసినట్లయితే గేదెలకి ఎప్పుడు కూడా వాటిని కడగడానికి, వాటిని కాసేపు సేద తీరడానికి కూడా ఈ చెరువులు అవసరం ఉంటుంది. ఈ చెరువులు ఎప్పుడైతే పూడికలతో నిండిపోయిందో మనకు తొందరగా ఎండిపోతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క కాంపౌండ్ కానీ పొలంలో కానీ ఉన్నట్లయితే పశువులు మేతని చెప్పి మేసి ఆ గేదెలు వెళ్ళి చెరువులో కూడా పడుకోవడానికి అవకాశం ఉంటుంది, కాసేపు గేదెలు కడుక్కోవడానికి ఉంటుంది. అలాగే ఇక్కడ ఏదైనా పొలంలో చిన్న నీటి అవసరం వచ్చినా సరే ఇక్కడ ఇళ్ల దగ్గర నుంచి బాటిల్స్ ద్వారానే, క్యానల్ ద్వారానే నీళ్లు తెచ్చుకుని వాడుకునే పరిస్థితి ఉండదు. ప్రతి పొలంలో కూడా నీరు నిల్వ చేయాలి, దాని ద్వారా భూగర్భ జలాలు పెరగాలి అనే దానికి ఒక మంచి ప్రణాళిక కాంపౌండ్ అనేది. ఇది రైతు మీద ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రైతు చాలా కష్టాలు పడుతున్నారు కాబట్టి రైతుకి సరైనటువంటి ఇప్పటికే ఆ వనరులు తగ్గిపోయి గత ఐదేళ్లుగా కూడా గిట్టుబాటు ధర లేకపోవడం, అదే విధంగా సరైన దిగుబడి రాకపోవడం, రకరకాలుగా రైతు అనేవాడు చాలా నడ్డి విరిగిపోయిన పరిస్థితిని మనం చూసాం. అలాంటి పరిస్థితుల్లో ఇది మళ్ళీ ఈ కాంపౌండ్ కానీ కన్స్ట్రక్షన్ చేయడానికి రైతు మీద కానీ భారం పెడితే ఈ రైతు చేసుకోలేరనే ఉద్దేశంతో దీనికి మెటీరియల్ కాంపౌండ్, అదేవిధంగా పని దినాలను కూడా జాతీయ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి ఈ విధమైన పనులు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక మంచి ప్రణాళిక తయారు చేసి ఈ స్కీమ్ని ఇవ్వడం జరిగింది. ఆ చుట్టూరు ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉందో వర్షం వచ్చినప్పుడు మళ్ళీ ఆ యొక్క మనం ఏదైతే ఇంకుడు గుంట ఏర్పాటు చేసుకుంటున్నామో, ఏదైతే కాంపౌండ్ ఏర్పాటు చేసుకుంటున్నామో దానికి నీరంతా లోపలికి వెళ్ళిపోకుండా ఉండి ఆ నీరు వెళ్ళిపోయేటప్పుడు మట్టి అంతా కూడా కోతల కింద పోసి మళ్ళీ అది కూడిపోతుందన్న ఉద్దేశంతో ఒక చిన్నపాటి గ్రౌండింగ్ కూడా వేసుకుని ఒక మనం కాంక్రీట్తో ఒక మట్టితో మట్టితోనే కాకుండా <clears throat> ఏదైనా కంకరతో వేసుకుని లేకపోతే ఒక గ్రావెల్ లాగా వేసుకుని దాన్ని మనం ఏదైనా చేసుకోవడానికి కూడా దానికి మెటీరియల్ కాంపోనెంట్ కూడా ఇచ్చి సపోర్ట్ చేసి రైతు మీద భారం పడకుండా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం ద్వారా ఈ యొక్క కాంపౌండ్స్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకుని మీ పశు